హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అనేసి మార్నింగ్ మార్నింగ్ మీతో చిన్న వ్లాగ్ అయితే పంచుకుంటున్నానండి. ఈరోజు ఏమేం చేస్తానని మీకు అయితే ఫుల్ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి నైట్ మేము పడుకునేటప్పుడు తొమ్మిదిన్నర వరకు మీకు ఏమేమి ఉంటుంది, నేను ఏమేం చేస్తానో, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తానమాట. ఈ టైం వచ్చి సెవెన్ థర్టీ అండి. సెవెన్ థర్టీకి లేస్తున్నాం అనమాట మేమైతే. చూసారా ఎంత సెలవులు ఇచ్చిన కానించి ఏ టైంకి లేస్తున్నామో చూసారా. ఇంకా బుడ్డీస్కి ఇంకా సెలవులు కదా. కిరణ్ అయితే డ్యూటీకి లేచి స్నానం చేసి వాడికి వాడు వెళ్ళిపోతాడు. టిఫిన్ గట్రా ఏం చేయడు. దాని గురించి అయితే ఇంకా వాడిని పట్టించుకోని అవసరం లేదు. ఇంకా మేము సెవెన్ సెవెన్ థర్టీకి అయితే లేచి అంట్లు కంటే అన్ని రాత్రి తోమేసుకుంటాం కదండి. కొన్ని కన్నీ ఉంటాయి అన్నమాట. అంతకుమించి ఎక్కువ అంట్లు గట్రా అయితే ఉండవు. దాని గురించి అయితే మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకుని పెట్టుకుంటే టీ పెట్టుకుంటాము. అలాగైతే అవుతుందన్నమాట. ఇంకా చూడండి, మార్నింగ్ అయితే ఇంకా మేము టీ అయితే పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే టీ తాగడం అయితే మానేసేసానండి. డేలో అయితే సిక్స్ టైం అయితే టీ తాగేస్తున్నాను అనమాట. దాని గురించి ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయి ఏం తిన్నా తినకపోయినా సరే పొట్ట అయితే అలాగే ఉంటుంది. దాని గురించి అయితే టీ మానేద్దామని నాకు నాకే విరక్తి అనిపించి టీ మానేసాను టూ డేస్ నుంచి అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే టీ అయితే పెట్టుకోలేదండి. ఇంకా టిఫిన్ అయితే వేసాను, ఇడ్లీ వేసానండి. శనగపిండి చట్నీ నిన్నటిది ఉండిందనమాట. ఇంకా అదే వేడి చేసి అయితే చట్నీ అయితే వేసేసుకున్నాం. ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదు. నేను అయితే పంచదార వేసే తింటున్నానండి. ఎంచేతంటే బీపీ హెవీగా ఉండడం వల్ల నేనేమి కర్రీస్ గట్రా ఇవేమి వేసుకు తినట్లేదు. కొంచెం పెరిగేసుకు తింటున్నాను. తప్పుతుంటే కొంచెం పంచదార వేసుకుని ఇడ్లీలో తింటున్నాను అనమాట. ఎలాగైతే కంటిన్యూ అవుతున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే సాయికి పొద్దు పొద్దున్నే క్యారేజీలోకి అయితే ఇంకా బంగాళదుంప కోద్దామనేసి బంగాళదుంపలు అయితే చెక్కుదామని అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకో నాలుగు గుడ్లు తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే కిరణ్ పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయాడు కానీ ఇంకా ర్యాంప్ అయితే మన ఊరు ర్యాంప్ తీయలేదు, ఔరంగాబాద్ ర్యాంప్ తీసారు. కానీ ఔరంగాబాద్ ర్యాంప్ అయితే మనకి బిల్స్ అయితే సరిగ్గా ఇవ్వరు. దాని గురించి అయితే మన వాళ్ళు ఎవరో అయితే లారీలు పంపించరమ్మా అనేసి అన్నారు. సర్లే అనేసి ఇంక కిరణ్ అయితే ఒకరోజు సెలవు అంటూ పెట్టాడంటే ఇంక maximum two or three days అయితే సెలవు వచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ సెలవు పెట్టేస్తాడు. దాని గురించి అయితే నేను ఇంకా వాడు వాడు మానేయడు అంటే చాలా ఇబ్బంది పడిపోతాను అనమాట. ఇంకా చూడండి, త్రీ డేస్ నుంచి మా సెలవు పడిపోయింది వాడికైతేని. ఇంకా రెండు గుడ్లు అయితే పురట పోద్దాం, సాయంత్రం రెండు గుడ్లు అయితే సంజుబాబు ఉడకబెట్టని ఇద్దాం, లేదంటే నేను ఒక అట్టన్న వేసుకుందాం అన్నట్టుగా నాలుగు గుడ్లు అయితే తెమ్మన్నాను సాయిని. కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక కేజీ ఉల్లిపాయలు, నాలుగు కోడిగుడ్లు, ఇంకొకటి ఏదో ఐటెం తీసుకొచ్చిందనమాట. ఇంకా ఐటెం ఏంటనేది కూడా నేను మర్చిపోయానులేండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను. క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకుని అదంతా శుభ్రంగా ఒకసారి అయితే తడిబట్టతో తుడిచేసుకుని నెక్స్ట్ అయితే ఇవన్నీ గిన్నెలన్నీ ఒక సింక్లో అయితే వేసేసుకుని ఇంకా గ్యాస్ అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. శనగపప్పు సారీ శనగపిండి చట్నీ అయితే వేడి చేసేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుని వేడి చేసుకుంటే మళ్ళీ శనగపిండి చట్నీ మనకి నిన్నటిదే కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇంక సరే కదా అనేసి టిఫిన్లో అయితే ఇడ్లీ వేసుకున్నాము.
ఎంతలోకి వచ్చాడు కదండి మా గురువుగారు. ఆ గురువుగారికి అయితే ఒక అట్టు అయితే వెయ్యాలన్నమాట. అట్టు అయినా కిరణం అంటే వెయ్యి అన్నాడు. మనం అడిగితేనే కానీ చెయ్యి చందు అని ఏం అనడు అనమాట. దాని గురించి అయితే ఒక అట్టు అయితే వెయ్యనా అంటే వెయ్యి అన్నాడు. సరే అనేసి ఒక అట్టు వేసాను అనమాట. అట్టు వేస్తే ఇంకా అట్టు అయితే తినేసి కాసేపు ఫోన్ పెట్టుకు చూసాడండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం కూడా అదేనమాట. ఫోన్ తగ్గించమంటే విసిగేసుకుంటాడనమాట. వాడుకున్న కోపం ఇంకెవ్వరికీ ఉండదనమాట. ఏంటో ఆ కోపం తల ఇదవదు. చాలాసార్లు అంటాను తగ్గించుకోరా, తగ్గించుకోకపోతే రేపు పొద్దున వచ్చింది కాపురం చెయ్యదు నీకు అనేసి అంటూ ఉంటాననమాట. అయినా సరే లైట్ తీసుకుంటాడండి పిల్లడు. కోపం అవుతే తగ్గించుకోడు, పేరుకు తగ్గ కోపం అనమాట. ఇంకేంటో ఆ కోపం ఏంటో తెలియదు. ఇంకా నేనైతే ఇంకా ఒక అట్ట అయితే వేసేస్తున్నాను. కొంచెం దలసరిగానే వేస్తానులేండి అట్ట అయితే, ఒక అట్ట అయితే సరిపోతుంది. పలచగా వేస్తే రెండు అట్లు వేయాలన్నమాట. ఇంకా రెండు అట్లు వేసి ఓపిక నాకు లేక దలసరిగా ఒక అట్ట అయితే వేసేస్తాను. ఇంకా అట్టు తినేసేసి కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని తినేసేసాడు. లేదులేండి రొయ్యలు అదే రొయ్యలు పచ్చడి ఉండిందనమాట. ఆ పచ్చడి కొంచెం నేను త్రీ ఫిఫ్టీ పెట్టి ఒక డబ్బా తీసుకున్నాను అనమాట కదా. ఆ డబ్బాలో పచ్చడి కొంచెం ఉండిపోయింది, అది వేసుకుని తిన్నాడు అట్లు అనమాట. ఇంక సరే అండి, ఇంకా నేనైతే ఒక నాలుగు ఇడ్లీలు అయితే తీసుకున్నాను అనమాట. రేకులోను నాలుగు ఇడ్లీలు తీసుకుని నేను టిఫిన్ చేయడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. ఒక స్పూన్ తడుపుకోవాలండి ఇడ్లీ తీసుకునేటప్పుడు, లేదంటే కనుక ఇడ్లీని పట్టేస్తుంది అనమాట. ఇంక నేను సా ఒక ప్లేట్ అయితే తీసుకుని నాలుగు ఇడ్లీ కూడా నేను పెట్టేసుకుని కొంచెం పంచదార వేసుకుని తింటూ ఉంటాను. ఏం చేతనంటే చెప్పాను కదా మీకు ముందునే, నాకు కొంచెం బీపీ రేజ్ అవుతుంది ఎండకనేసి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఈ ఎండకు చాలా నీరసం వచ్చేస్తుందండి. డాక్టర్ గారిని అన్నాను అనమాట, డాక్టర్ గారు నాకు ఒక సెలైన్ బాటిల్ అయితే పెట్టండి, చాలా నీరసంగా ఉంటుంది, నేనైతే తట్టుకోలేకపోతున్నాను, ఏంటో ఈ నీరసం ఏంటో చెప్పలేకపోతున్నానంటే డాక్టర్ గారు రేపు పొద్దున్న ఏదో. ఇక్కడ సాయి అయితే బంగాళదుంపలు చెక్కుతుందండి. మా బుడ్డీస్ అయితే మార్నింగ్ ఆటలు మొదలుపెట్టారనమాట, ఆడుకుంటున్నారు. జాను, ఆజు, సంజుబాబు అయితే ముగ్గురు కలిపి ఆటలు అయితే మొదలుపెట్టారు. మా సంజుబాబు అయితే దేనికో కోపమించాడండి, దేనికి కోపమించాడు అన్నది తెలియలేదు. అంతమాని ఇటు ఇటు కోపాలు ఇస్తూ ఉంటాడనమాట. మనం కేకేసినా పలకడు, అలా బిగిసిపోయి రోడ్డు మీద అలాగే ఎంతసేపు అయినా సరే నుంచునే ఉంటాడనమాట. మనం వెళ్ళి ఎత్తుకుని తీసుకొచ్చేదాకా వాడు కోపం అయితే చల్లారదు. జాను ఏదో అనిందంటే జాను నువ్వు తెలిపోమంటున్నాడు అనమాట. దాని గురించి అయితే అలా కోపం ఇచ్చాడు. జాను అక్కడ కూర్చోమ్మ, కాసేపు కూర్చుంటే వాడు కోపం చల్లారుతుంది అనేసి పక్కన అయితే కూర్చోబెట్టింది దాన్ని. కూర్చోబెట్టిన తర్వాత అయితే ఇప్పుడు మాట్లాడాడు అనమాట అందరితోనూ. ఇంకా కోపం వస్తే అలా ఉంటుంది. ఇంకా ఆద్య అయితే ఆద్యకి చెప్పక్కర్లేదండి, ఇంకా ఎక్కిందంటే కోపం ఇంకా అసలు గాడిద కూచేదాకా కూడా కోపం చల్లారదు అనమాట. ఆ టైప్ అనమాట ఆద్య కోపం అయితే. ఇడ్లీ తినమని తీసుకొచ్చి పట్టుకొచ్చి పెడుతున్నాను. ఇద్దరికి చెరుకు రెండు ఇడ్లీ పెట్టానండి. చెరుకు ఒక ఇడ్లీ తిన్నారనమాట. ఇంకా అయితే నేనైతే ఒక అట్ట అయితే వేసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఆయిల్ వస్తే మళ్ళీ ఇబ్బంది పడుద్దేమో అనేసి సాయిని తినేమనేసి అట్టు నేనైతే ఇడ్లీ తిందాం కదా అనేసి ఇడ్లీ అయితే తింటాకైతే రెడీ అవుతాను. తర్వాత అయితే ఈలాగా అయితే అట్టు అయితే ఒకసారి తిరిగేసి మళ్ళీ కిరణ్ బాబుకి అయితే ఇద్దామంటాడు కదా, అది ముక్కలు అయిపోయింది అనమాట. ముక్కలు అయిపోయినట్టు పట్టుకెళ్తాడు, కోప్పడిపోతాడండి. ఇంకా కాకపోతే తప్పలేదనమాట. ఇంకా ముక్కలు అయిపోయింది ఇరిసి బాగా అయితే అట్లో ప్లేట్లో సదిరవుతే ఇచ్చాననమాట. ఇంకా పచ్చడి కూడా పెట్టేస్తే తినేసాడు. వాడి డ్యూటీ అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను కూర్చుని ఇడ్లీ అయితే తిందామనేసి రెడీ అయ్యాను. ఇడ్లీ అయితే తింటున్నానండి. చెప్పాను కదా పంచదార వేసుకుని తింటున్నాను, అట్టు వేసుకుని తినట్లేదు. అందుకని ఉట్టి ఉట్టి ఇడ్లీ తిన్నట్టు అనిపిస్తుంది అనమాట మీకు అయితే. కొంచెం పంచదార అయితే నంచుకుని తింటున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇంక ఇడ్లీ అయితే నాలుగు ఇడ్లీ పెట్టుకుని కిరణ్ బాబు ఏదో అంటున్నాడు, వాడి గురించి కొంచెం సీరియస్గా చూస్తున్నాను అనమాట. ఇంటికాడ ఉంటే అంత మాట పిల్లల్ని ఏడిపిస్తూ ఉంటాడండి. నాకు వాడికి గొడవ అక్కడే పడుతుంది. పిల్లల్ని అంత మాట ఖర్చు చేస్తూ ఉంటాడు వాడు. పిచ్చి నా కొడుకు ఎందుకు కరుస్తాడో తెలీదు. ఇంకా చూడండి, బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలు అయితే తరిగేసింది అనమాట. ఒక గిన్నె అయితే పెట్టేసి అవి ఫ్రై చేసుకుందాం అనేసి బంగాళదుంప ముక్కలు అయితే పొయ్యి వెలిగించుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని దాంట్లో అయితే బంగాళదుంప ముక్కలు వేసుకుని ఫ్రై అయితే చేసేసుకుంటానండి. ఇంకా వీటిలో అయితే ఇంకా మసాలాలు కట్టి ఏమీ వేయలేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి నెక్స్ట్ అందులో కొంచెం బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి ఇంకా దింపేసాను. అదే ఫ్రై అండి. ఇంక మామూలుగా కూడా వేపుకోవచ్చు అల్లం వెల్లుల్లిపాయ వేసుకోకుండా, కానీ కొంచెం టేస్ట్ నోటుకు తినబుద్ధి అవుతుంది కదా అనేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను అనమాట నేనైతే. ఇంకా సింపుల్గా మార్నింగ్ అయ్యి కూరలు అయితే అవే అండి. వేపుళ్ళు అయితే తొందరగా అయిపోతాయి కదా అని అలా ఫ్రై అయితే చేస్తూ ఉంటాను, లేదంటే ఎగ్ రైస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకేంటంటే పొద్దు పొద్దున్నే కొంచెం లేటుగా లేగుతున్నాం కదా అనేసి ఈ ట్వంటీ డేస్ పోయిందంటే మళ్ళీ ఉరుకులు పరుగులు జీవితం అయిపోద్ది కదండి. అందుకనేసి పది రోజులు ఏదో అలా మనస్ఫూర్తిగా ఒక పది రోజులు అయితే లేటుగా లెగుతాము. అలా లేటుగా లేచినా సరే మా ఇరుగు పొరుగు వాళ్ళు దీనికి ఎంత బాగా వచ్చిందో అంటారనమాట. మన మనం తింటున్నా సరే మన వాళ్ళు మనకు పడి ఏడవడం అయితే మానరు అనమాట. ఇంకా అలాంటప్పుడు అయితే ఇంకొన్ని కొన్ని కొన్ని చేసుకోవాలండి. ఇంకా ఫ్రైలు గట్టి ఇవన్నీ వంట గట్ట అయిపోయిందండి. అయిపోయిన తర్వాత సాయి అయితే డ్యూటీకి అయితే రెడీ అయిపోతుంది అనమాట. వాళ్ళ తమ్ముడిని అయితే కొంచెం గట్టు మీద అయితే బస్ దగ్గర దింపమని అనేసి అనింది. ఒక స్మూత్ ప్యాకెట్ తీసుకుని తాగేస్తుంది అనమాట. అట్టు అయితే తినలేదండి, తినకుండా అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంక నేనైతే పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నేను ఇంకా నాకు పొగ డ్రెస్ని బొట్టు పెట్టుకునే అంత ఖాళీ ఓపిక కూడా లేదండి. ఏం చేయాలంటే మా వాళ్ళు కాటికి బరిని ఎక్కడ పడేసారో పాడేశారు. నిజంగా కాటికి పెట్టుకోకపోతే నాకు కళ్ళు నేను జ్వరం వచ్చిన దానిలాగా ఉంటామన్నమాట. మా బుడ్డీస్ అయితే కాటికి బరిని ఎక్కడో పాడేశారు. ఇంకా దాని గురించి అయితే నేను ఇంకా బొట్టు కూడా ఏం పెట్టుకోలేదండి. చిన్న ఆంజనేయ బొట్టు పెట్టుకుని తిలకం సారీ సారీ స్టిక్కర్ అయితే అంటించేసుకుని ఇంకా ఇస్త్రీ అయితే చేసుకుందాం అనేసి ముక్కల్లో చదువుతున్నాను అనమాట. ఇవైతే నాకు పాతి రూపాయలు పడుతుందండి ఒక్కో పీసు జాకెట్ పీసు. మీటర్కి వెయ్యాలనుకున్న వాళ్ళకి డబుల్ పీసులు ఏమైనా ఉంటే చూసి హ్యాండ్స్కి ఒకటి, నడానికి చే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి ఒకటి, అలా రెండేసి ముక్క కలిపి వేస్తూ ఉంటానన్నమాట.
అలా వేస్తే నాకు కూడా కొంచెం ముక్కలు రద్దు అనేది మిగులుతుంది. మీటర్ ముక్క తీసుకుంటున్నాను అనుకోండి, మీటర్ ముక్క అయితే నాకు ఎత్తుకు పనికి రావట్లేదు. మళ్ళీ వాటికి సపరేట్ ముక్క ఎక్కడన్నా చూసి మళ్ళీ అన్నీ వేయవలసి వస్తుంది. అందుకని ఒకే రెండు జాకెట్ ముక్కలు మా అత్తయ్య బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళి తీసుకొస్తుంది అనమాట. ఆ ముక్కల్ని పాతి రూపాయలు పెట్టుకుంటున్నాను కొని అవి అయితే రెండేసి ముక్కలు కాడికి వేస్తుంటే యాభై రూపాయలు అయితే వాళ్ళ దగ్గర ఇచ్చుకుంటాను అనమాట. నాకు కొంచెం అందులో బెనిఫిట్ ఏంటంటే వేస్ట్ మొక్క ఎక్కువ ఉంటుంది అనమాట. దాని గురించి ఎక్కడన్నా ముక్క తిప్పాలన్నా సరే ఆ ముక్కలే తిప్పడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాని గురించి అయితే నేను ఆ ముక్కలు అయితే డబుల్ ముక్కల్లాగా ఎనభై పాయింట్ ముక్కలేనండి, అరవై పాయింట్లు డెబ్బై పాయింట్లు ఏమి కదా, ఎనభై పాయింట్ ముక్కలే పట్టుకొస్తాను అనమాట. ఆ ముక్కలు అయితే అలాగ అమ్ముకుంటాను, తీసుకుంటాను. తీసుకుని ఇంకా తనకి డబ్బులు ఇచ్చేయమంటే డబ్బులు ఇచ్చేస్తాను, లేదంటే బ్లౌజులు కుట్టేయమంటే బ్లౌజులు కుట్టేస్తాను అనమాట. ఇంకా అయితే జాకెట్ కటింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. ఒంట్లో బాగుంటలేదని చెప్తున్నాను కదా, దాని గురించి అయితే రోజు ఒక రెండు జాకెట్లు కంటే ఎక్కువ వేయట్లేదండి. ఇంచుమించు రెండు జాకెట్లే వేస్తున్నాను అనమాట. నాలుగు వందలు ఇంకా సరిపోతుంది. ఎండ ఈ నాలుగు రోజులు ఈ పిల్లల్ని చూసుకుంటా, ఇంటి పని కట్టి అంతా చేసుకుంటా, మిషన్ కుట్టేసినా సరే నాకు హెల్త్ బాగోకపోతే మళ్ళీ పిల్లల్ని నన్ను ఎవరు చూసుకుంటారో, చూసుకోరు కదా. దాని గురించి రెండు జాకెట్లు వేస్తున్నానండి. ఇంకా రెండు జాకెట్లు కటింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒకే అది మూడు జాకెట్లు ఉన్నాయి. వాళ్ళ రెండు జాకెట్లు కుడితే రేపు పొద్దున ఇంకొక జాకెట్, రేపు పొద్దున ఇంకో జాకెట్, ఇంకొకరు ఎవరిదన్నా కలిపి ఆ రెండు జాకెట్లు వేద్దామనేసి ఇంక ఈ రెండు జాకెట్లు అయితే కటింగ్ అయితే పెట్టుకుంటున్నాను. రెడ్ అండ్ ఎల్లో అనమాట. ఈ రెండు జాకెట్లు అయితే కటింగ్ పెట్టేసుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఎల్లో జాకెట్ స్టిఫ్గానే ఉంది క్లాత్, అది అయితే కుట్టడం ఈజీగానే ఉంది. కానీ ఈ రెడ్ జాకెట్ ఉంది చూడండి, రోలింగ్ శారీ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ అనమాట. నిజంగా అలాంటి క్లాతులు వచ్చినప్పుడు అయితే ఏడిపే అనమాట. నిజంగా సిల్క్ జాకెట్లు కుట్టాలన్నా ఆ జాకెట్లు కుట్టాలన్నా సరే చాలా బాధపడిపోతామండి. కాకపోతే ఏంటంటే ఇంకా స్టిచ్చింగ్ ఒప్పుకున్న తర్వాత ఏదన్నా పట్టాలంటారు సరే, అలాగా ఇది కూడా అంతే అండి. ఇంకా స్టిచ్చింగ్ అంటూ మొదలెట్టిన తర్వాత ఎలాంటి క్లాత్ వచ్చినా సరే బ్లౌజు గంట పట్టినా కుట్టాలి, రెండు గంటలు పట్టినా కుట్టాలన్నమాట. కొంచెం బాధపడతా కుడతాం ఇలాంటి క్లాతులు వచ్చినప్పుడు అనమాట. ఇంకా అలాగే కుట్టానండి ఈరోజు జాకెట్లు అయితే. ఇవి కూడా పెద్ద పెద్ద అదనమాట, నలభై నాలుగు ఇంచులు అది. అంత అది కుట్టేటప్పుడు మన తల ప్రాణం అయితే తోకొచ్చేస్తూ ఉంటుంది ఒక్కోసారి అయితేనే. ఇంకా తప్పదండి ఒక టైంలోనూ. కటింగ్ కూడా ఎక్కువే పడుద్ది, కొలత కూడా చాలా ఇంచుమించు చూసుకుని కట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అలాగైతే కటింగ్ చేస్తున్నాను. బుడ్డీస్ అయితే పక్క నుంచి అయితే ఆడుతూ ఉన్నారండి. ఇంక నేనైతే నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా ఫుడ్ అయితే ఇంకా తినలేదులేండి, ఇంకా ఫుడ్ తినకుండానే వచ్చామన్నమాట. ఇంకా ఎండకి ఇంకా అన్నం కూడా ఏం తినబుద్ధి అయ్యట్లేదు. ఈ ఎండ అయితే చాలా గట్టిగా కార్తీ రోహిణి కార్తీ మొదలెట్టిన తర్వాత చాలా అంటే చాలా గట్టిగా వచ్చేస్తుంది. ఇంకా దాని గురించి అయితే ఇంకా ఫుడ్ తినాలనే రూల్ ఏమంటలేదు, ఏదో ఒకటి తాగేస్తుంటే అయిపోతుంది రోజు అవుతుంటేనే. ఇంకా అలాగైతే ఇంక బుడ్డీస్కి అయితే అన్నం పెట్టాలి. ఇంకా ఈ జాకెట్లు రెండు కటింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ అన్నం పెట్టేసి నేనైతే కొంచెం భోంచేయాలి, ఏదో ఒకటి చేసి ఇంకా మళ్ళీ మిషన్ అయితే ఎక్కించ ఎక్కాలన్నమాట. ఇంక ఎలాగైతే రోజువారీ అయితే మార్నింగ్ నుంచి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు కూడా నా వ్లాగ్ అయితే ఇవాళ అయితే కంటిన్యూ అవుతుందనమాట.
ఆది చూడండి వీడియోలో కనపడతాను నేను కదా అనేసి బొమ్మ పట్టుకుని అటు ఇటు గిచ్చుతూ ఉందనమాట. సంజుబాబు అయితే ఫిల్లుతో అయితే ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంక వీళ్ళిద్దరికి ఇలా బెడ్ అవుతే ఇలా పొడుక్కి వేసేస్తుందండి సాయి. వేసేస్తే ఇంకా దాని మీద అయితే పడుకుని ఆడుకుంటారనమాట. ఇంక వీళ్ళ గురించి చేస్తామన్నమాట. స్కూల్కి వెళ్ళేదాకా కూడా తప్పదు ఇటువంటి పనులు చేయటం అనమాట. స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు కాబట్టి పక్కన ఏ మూల పెట్టినా గొడవ ఉండదు. అంతకుముందు అప్పుడు దాకా కూడాను రెండు బెడ్ల కింద వేయాలన్నమాట. అలా రెండు బెడ్ల కింద ఎత్తే ఇద్దరు కూడా చెరుకు బెడ్ మీద పడుకుని ఆట ఆడినంత సేపు ఆట ఆడి పడుకున్నంత సేపు పడుకుంటారనమాట. స్మూత్ ప్యాకెట్లు అండి. వాళ్ళ తాతయ్య మొన్న అయితే పెద్ద ప్యాకెట్ కట్ట అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే తాగిన తాగి పడేసి నేను పాడేస్తా ఉన్నారు. ఆద్య అయితే ఆశకే కొరువుకి అన్నట్టు నాలుగు ప్యాకెట్లు ఆరు ప్యాకెట్లు తెచ్చుకున్నదనమాట. తెచ్చుకుని రెండు ప్యాకెట్లు తాగింది, ఒక ప్యాకెట్ ఇల్లంతా చింపిపోసింది, మూడు ప్యాకెట్లు నా చేతిలో పెట్టింది. దీన్ని నాకు సాయంత్రం వరకు చూడలేదనమాట. సాయంత్రం చూసి మళ్ళీ అవన్నీ తడిగుడ్డ అయితే పెట్టుకున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేశానండి. జాకెట్ అయితే ఎల్లో కలర్ జాకెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కుట్టడం అయితే మొదలు పెట్టాను. ఇంకా సగం కుట్టు అయిపోయింది, అది గుర్తుకొచ్చింది వాళ్ళ కుట్టు చూపించాలి కదా అనేసి వాళ్ళ కుట్టు అయితే చూపిద్దాం అనేసి మీకు చిన్న బిట్ అయితే నేను తీసాను అనమాట. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ అంటే ఇంకా తీయాలి కదా, తప్పదు కదా. ఇది వచ్చే టైం అయితే ఫైవ్ ఫైవ్ అవుతుందండి. అంటే నాలుగున్నర నాలుగు గంటల వరకు మిషన్ కుట్టి ఒక అరగంట దిగిన తర్వాత కింద అలా కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుని ఇలాగ అయితే పాపం మా మరిది గారికి కొంచెం చెయ్యి కట్ అయ్యిందండి. ఇంటి పక్కన ఇల్లు కట్టుకుంటున్నారు కదా, ఆ ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళ రేకులు అయితే వచ్చినాయి అనమాట. రేకులు దింపుతూ ఉంటే కొంచెం చెయ్యి అయితే కట్ అయిందండి. ఒక కుట్లు అయితే పడినాయి. ఇంకా హడావిడి సరిపోయింది. ఇంకా కొంచెం అది అయిపోయిన తర్వాత నేను అయితే పప్పు అయితే కడిగేసుకుని, ఇంకా పప్పు కడగడం గట్రా మీకు అయితే చూపించలేదు. ఇంకా పప్పు కడగడం చూపించకుండా మీకు ఓన్లీ పప్పు రుబ్బించడం చూపిస్తున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసేసుకుంటున్నానండి. ఇంకా డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఆయన పాపం రెండు కుట్లు అయితే వేయించాడు అనమాట మా తమ్ముడు. ఇంకా మూడు కుట్లు అయితే పడినాయండి. ఇక్కడే పక్కన తోగంలో ఉంటారు డాక్టర్ గారు, అక్కడ తీసుకెళ్ళి కుట్లు అయితే వేయించారనమాట. గ్రైండర్ అయితే వేసేసి శుభ్రంగా పప్పు అయితే పిండి ఆడేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పని అనేది ఏం చేయాలో అనేది ముందుకు ముందు చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంత పని చేసుకుని ఇన్ని చేసుకుని ఎంత వీడియో తీసుకుని వీడియో తీసుకోవడం ఒక ఎత్తు, మా పనులు మేము చేసుకోవడం ఒక ఎత్తు అనమాట. ఇంకా అలా షూట్ చేసుకుంటూ వీడియో తీయాలంటే చాలా కష్టమండి. కానీ మా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు అనమాట. మా కష్టాన్ని గుర్తింటే కొంచెం బాగుంటుందండి. కొంచెం వీడియో పెడుతున్నారు కదా, వీళ్ళు వీడియో ఎంత కష్టపడి తీస్తున్నారో అనేసి మీరు కొంచెం మమ్మల్ని అర్థం చేసుకుని మా వీడియో చూస్తే మాకు కొంచెం సంతోషమేనండి. కొంచెం వ్యూస్ వస్తేనే కదా మా కష్టానికి కొంచెం ఫలితం ఉంటుంది. అలా అనేసి నేను మేము మిమ్మల్ని ఆశిస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే సాయంత్రం డ్యూటీ అనమాట. ఇల్లు తుడుచుకోవడం, అంట్లు తోముకోవడం, పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసుకున్నానండి. ముందు ఆ పని చేసుకున్న తర్వాత నెక్స్ట్ మొత్తం పని అంతా చేసుకుందాం అనేసి అంట్లు కూడా తోమేసుకున్నాను అనమాట. మీకు అంట్లు తోముకోవడం అంటే చూపించలేదు చూడండి. స్మూత్ ప్యాకెట్లు అయితే ఇన్ని మిగిలాయి అనమాట. పైన మూడు ఉండిపోయి తీసుకురాలేదు అవి, ఇవేమో నాలుగు ఉన్నాయి. మొత్తం ప్యాకెట్లు అన్నీ అయిపోయినాయి అనమాట. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు ఈ బీపీ గురించి నేను ఏ వీడియో తీయలేదండి నాలుగు రోజులును. ఇంక వీడియో తీయబుద్ధి అయ్యాక ఇంకా తీయలేదనమాట. ఇంకా ఇడ్లీ నూకైతే కలుపుకుందాం పిండిలోనే వేసి ఇంకా నూకైతే తీసుకున్నాను. ఇదిలోగా ఇంత సంజుబాబు వచ్చి బుజ్జి తల్లి కొంచెం ఇడ్లీ నూక పెట్టే అంటాడనమాట నన్ను అయితేని. ఇంకా నేను ఆ బుజ్జి తల్లి అన్న పిలుపు కన్నా ముద్దొచ్చి కొంచెం ఇడ్లీ నూక వేస్తాననేసి ఇది ఎంత గారాలు గాడోనండి. బుజ్జి తల్లి కొంచెం ఇడ్లీ నూక పెట్టవే అంటాడు. ఇంకా అలాగైతే కొంచెం అడుగు పెట్టి కమానూక అయితే నేను గిన్నెలో వేసుకుని సరిపడినంత పోసుకుని రెండో ప్యాకెట్ కూడా చింపుకొని నేను పిండి అయితే శుభ్రంగా కలిపేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చేటప్పుడు టైం టైం అయితే సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి. సందలాడిపోయింది అనమాట. ఇంకైతే కూర్చుని అప్పుడు మా మరిది గారిని అయితే తీసుకొస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేనైతే పిండి కడుక్కుని నూక కడుక్కుని ఏ Aadya నూక కడుక్కుని పిండిలో వేసుకుని శుభ్రంగా అయితే అలా ఏం మాట్లాడుకుంటున్నారో వింటాం అనమాట. నేను ఈ పని అయితే చేసుకుంటున్నానండి. నెక్స్ట్ అయితే సాయంత్రం అయిపోయిందనమాట. సాయంత్రం అయిపోయిన తర్వాత ఇంకా కోడిగుడ్డు అయితే ఫ్రై పొడుస్తాను, ఉక్కురు పొడుస్తాను అన్నాను కదా. ఇంకా సాయంత్రం ఐదేడికి కోడిగుడ్డు ఉక్కురు అయితే వేద్దామనేసి దాకా పొయ్యి మీద పెట్టుకుని పొయ్యి అంటించుకున్నానండి. పొయ్యి అంటించుకుని ఉల్లిపాయలు కట్ట అన్నీ కట్ చేసే సంజుబాబు ఉల్లిపాయలు కట్ట కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఇంకా అన్నీ కూడా నూనె పోసేసుకుని నూనె పోసేసుకుని ఇంకా దాంట్లో అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగించేసుకుందాం అనేసి ఇవన్నీ కూడా కొన్ని ఉల్లిపాయలు అయితే పక్కకు పెట్టుకున్నాను అనమాట. కోడిగుడ్డు అట్టు అయితే వేసుకుందాం అనేసి కోడిగుడ్డు అట్టుగా అయితే కొన్ని ఉల్లిపాయలు అయితే పక్కకు తీసుకున్నానండి. కనుమాయ అయితే కూరలు వేసేసుకున్నాను అనమాట. రెండు కోడిగుడ్లు అయితే పురట పోద్దాం అనేసి రెడీ అయ్యాను అనమాట అండి. ఇంకా నెక్స్ట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ బుడ్డీస్ మెలకువగా ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే నాకు అస్సలు వీలు కాదండి. వీళ్ళు అయితే నేను ఒక పక్క నుంచి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటుంటే ఓ పక్క నుంచి ఎంత అల్లరి చేయాలంటే అంత అల్లరి చేసేస్తారనమాట. ఇంకేంటంటే వీడియోలు పెట్టడం అయితే వీళ్ళు ఉన్నంతసేపు అవ్వదు నాకు. కాకపోతే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి తప్పదు. ఎందుకంటే పని చేసుకుంటున్నాను సేపు ఫోన్లు ఇంట్లో నాలుగు ఫోన్లు ఉంటే నాలుగు పక్కల నాలుగు ఫోన్లు పెట్టేస్తారు. నాలుగు ఫోన్లు పెట్టేస్తే మన వీడియో ఏం పడుద్దండి? పెట్టుకున్న కాపీరైట్ క్లెయిమ్ అవుతుందన్నమాట. ఒకడేమో సినిమా సాంగ్స్ పెట్టుకుంటాడు, ఒకడేమో డైలాగులు పెట్టుకుంటాడు, ఒకడేమో బొమ్మల గేములు పెట్టుకుంటాడు, ఒకడేమో పాటలు పెట్టుకుంటాడు. ఇంకా ఇలాగైతే చాలా చాలా డిస్టర్బెన్స్ కింద ఉంటుంది. నేను అందులోనే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం కదా అనేసి ఏదో అలా వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కర్మ కొద్దీ ఎవడో ఏదో అన్నాడనేసి షార్ట్ వీడియోలన్నీ డిలీట్ చేస్తానమాట. షార్ట్ వీడియోలు డిలీట్ చేయటం వల్ల నాకు నూట రెండు గంటలు అయితే పోయింది టైం, వాచ్ టైము. ఎవరి మాట ఎవరు వినకండి. ఎంచేతనంటే వాచ్ టైము అనింది వీడియోలకి షార్ట్ వీడియోలకు కూడా కలిపేస్తాడనమాట.
రెండు కూడాను. అలా రెండు కలిపి ఇవ్వడం వల్ల మనకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. షార్ట్ వీడియోకి ఇప్పుడు ఒక రెండు వేల వ్యూస్ వచ్చిందంటే ఆ రెండు వేల వ్యూస్ని ఇంత టైం అని కలిపి మనం ఒక నిమిషం పెట్టామనుకోండి, రెండు వేల వ్యూస్కి రెండు వేల నిమిషాలు, పోనీ అర నిమిషం చూసినా ఒక దానికి ఎంత టైం అని ఉంటుంది, అంత టైం కూడా కలిపేస్తాడనమాట. ఆ టైం కలపడం వల్లనే మనకి వాచ్ టైం అనేది పెరుగుతూ ఉంటుంది. నేను వీడియోలు నేను షార్ట్ వీడియోలన్నీ డిలీట్ కొట్టేస్తే నాకు ఆ విషయం తెలిసిందనమాట. షార్ట్ వీడియోలు డిలీట్ కొట్టేసిన మూలనే మొత్తం వాచ్ టైం అనేది నాకు పదహా నూట రెండు గంటలు అయితే తగ్గిపోయిందండి. నూట రెండు గంటలు మళ్ళీ పూర్తి చేయాలంటే నాకు ఎంత టైం పడుతుందో కదా. ఎందుకంటే చాలా చాలా పెద్ద పెద్ద వీడియోలు డిలీట్ చేసేసాను నేనైతే. టెన్ కే లెవెన్ కే వచ్చిన వ్యూస్ కూడా నేను డిలీట్ చేసేసానండి. నా కర్మ ఏంటో కానీ ఏదో దరిద్రుడి మాట విని ఆ దరిద్రుడు నన్ను ఏదో అన్నాడు అనేసి పనికిమాలోడు ఆడి మాట వినేసి నేనేం చేశానంటే డిలీట్ చేస్తాననమాట. డిలీట్ చేసేయడం వల్లనే నా వాచ్ టైం అంతా పోయిందనమాట. ఇంకా అలాగైతే అవుతుంది. అందుకని ఎవరి మాట విని ఎటువంటి వీడియోలు కానీ వాచ్ షార్ట్ వీడియోలు కానీ డిలీట్ అవుతే చేయకండి. డిలీట్ చేయడం వలన చాలా ప్రమాదంలో పడతామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కోడిగుడ్డు అట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోలేదండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని కోడిగుడ్డు పగలగొట్టుకుని అందులో వేసుకుని ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఇంకా పొయ్యి మీద అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇందులో అయితే మొత్తం ఉల్లిపాయ వేసిన తర్వాత పసుపు కారం ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుని సమానంగా అయితే కలుపుకుని ఉంచుకుంటాను. దాన్ని అయితే కొంచెం తర్వాత చూడండి ఇక్కడ అయితే రెండు రెండు పొయ్యిల మీద పెట్టేసుకున్నాను కదా, రెండు కలర్ఫుల్గా భలే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా చూడండి ఎలాగైతే పక్కన అట్టు ఉడుకుతుంది, పక్కన అయితే రెండు కోడిగుడ్లు పగల కొట్టుకుని పులుసులో వేసుకోవాలన్నమాట. ఇంకా కోడిగుడ్డు పొడి అనేది ఫ్రై కింద చేయనండి, ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. ఇంకా చూడండి ఇంకా వీడియో అనేది ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువ వాచ్ ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఇవ్వలేము మనం అయితేనే. ఇంకా దాని గురించి అయితే కోడిగుడ్డు ఫ్రై అనేది పొయ్యి మీద వేస్తాను. ఇంక బుడ్డీసికి స్నానాలు చేయించి శుభ్రంగా పౌడర్లు రాసి శుభ్రంగా బట్టలు వేసి చక్కగా పక్కన అయితే కూర్చోబెట్టాను. వీళ్ళిద్దరికి అన్నాలు తినిపించాలండి, ఇద్దరికి కూడాను. అన్నం తినిపించేస్తే శుభ్రంగా పడుకుంటారనమాట. కాసేపు ఆడి ఎలా ఉందిరా అంటే సూపర్ ఉందని అంటున్నాడు మా సంజుబాబు అయితేనే. ఇంకా పౌడర్ అయితే ఇక్కడ పెట్టానంటే డబ్బా అంతా దులిపేస్తాడనమాట. ఇంకా ఆడు పిచ్చి రాలినోడు అయిపోతున్నాడు. ఇంకా మెల్లకొల్లు పెట్టేసి ఓ ఎలా కొలాలు ఎక్కిరింపులు అన్నీ పెట్టేస్తున్నాడు. ఇంకా వంటగదిలోకి వస్తే అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇది ఎప్పుడు విజిల్ చల్లారుతుందని చూస్తుంది అనమాట. ఇంకా కాబట్టి సుయి సుయి సుయ్యమంటూ ఉంటుంది. ఈ కుక్కర్ చల్లారితే కొంచెం చారు ఉంది, చారేసి వీళ్ళిద్దరికి అన్నం అయితే పెట్టేస్తాను. ఇంకా కోడిగుడ్డు ఫ్రై కుక్కర్ అయితే పొరట కూడా అనొచ్చు, రెడీ అయిపోయిందండి. ఇంకా పిండి కూడా ఓ పక్కన పెట్టేశాను, రుబ్బు నలిపే పిండి నూక కలిపేసుకుని ఇంకా పని అయితే వంటగదిలో మొత్తం అయిపోయినట్టేనండి. ఇంకా బుడ్డీస్ దగ్గర పని కూడా అయిపోయింది. ఇంకా తినేసేసి సాయంత్రం నైట్ అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీ అయిందనమాట. పైకి అయితే వచ్చేసానండి. మా ఆద్య అయితే చీర కట్టమంది, ఆద్యకి అయితే చీర అయితే ఇలా కట్టేశాను. ఇంకా షార్ట్ వీడియో కింద పడింది అనమాట ఇది అయితేనే. ఇంకా ఎలా పడిందో తెలీదు. పక్కలో అయితే వేసేసామండి. మేము నలుగురం కింద అయితే పడుకుంటాం అనమాట. సాయి అయితే మంచం మీద పడుకుంటుంది, ఎందుకంటే అది కొంచెం దూరంగా వెళ్తుంది కదా, దాని గురించి అయితే పిల్లల్ని అలవాటు అవుతుంది, దానికి తప్పించేద్దాం అనేసి పిల్లల్ని నా దగ్గర వేసుకుంటున్నాను అనమాట.
ఇదండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మా వీడియో నచ్చిన ఒక వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. మరింత ముందుకు తీసుకెళ్ళినవుతారు. Thanks for watching. Bye friends. నేను మీ శశి.